మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దీన్ని బుక్ రూపంలో ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి అందరూ కోరడం జరిగింది. మరి దానికి గాను మే 2023లో నాకు ఆ మృత్యు దోషాలు తొలగిపోయిన తర్వాత పుస్తకం ముద్ర వేయాలనే ఆలోచన ద్వారా అనేక మహామునులు, అదేవిధంగా జగద్గురులు రచించినటువంటి అనేక పుస్తకాల్లో అనేక గ్రంథాల నుంచి సంగ్రహించి కేవలం లక్ష్మీ నరసింహుని యొక్క స్తోత్ర కదంబం అని చెప్పేసి ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయడం జరిగింది. స్తోత్రాలు అరుదైనటువంటి స్తోత్రాలు. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహు దివ్యమిదం రూపమద్భుతం అనే విధంగా దాని ప్రతి స్తోత్రానికి ట్యూన్ తయారు చేసుకొని దాన్ని త్వరలోనే అంటే రికార్డ్ అవుతున్నాయి. మరి మళ్ళీ సార్ చేతుల మీదుగానే అది కూడా ఆవిష్కరించాలనే ఆలోచన వచ్చింది.
పుస్తకానంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సంస్కృత రీడర్గా పనిచేస్తున్న శ్రీమాన్ సంస్కృత పండితులు నీలకంఠం శర్మ గారు ప్రతి శ్లోకాన్ని కూడా తప్పు లేకుండా సవరించి వారు ప్రింట్ చేయించడం జరిగింది. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు శ్రీమాన్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరణ జరిగి ఈ పుస్తక సమర్పణ స్వామివారికి చేయడం జరుగుతుంది. తద్వారా అందరూ కూడా యోగక్షేమంగా స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఉంటారని స్వామివారిని ప్రార్థిస్తూ.
ఓం పుస్తకదేవతాభ్యో నమః. సర్వోపచారార్థ నమస్కారాన్ సమర్పయామి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. lakshmi narasimha swamy గోవింద. ధర్మపురి లక్ష్మీ నరసింహ భగవానికి. విచాచలే ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముద్ధారయ అభితిష్ఠ పృతన్యతః అదరే సంతోషత్రవః ఇంద్ర ఇవ పుత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్న ఇంద్ర ఏనమదే ధరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది.